శ్రీమాత్రే నమః. కార్తీక పురాణము 18వ అధ్యాయము కర్మానుష్ఠాన ఫలము. జనక మహారాజా, మనిషిగా మారిన ధనలోభి అనే విప్రునకు అంగీరసముని కర్మానుష్ఠాన ఫలమును గురించి విశదీకరించాడు. అంగీరసముని చంద్రమా, మీ దర్శనము వలన ధన్యుడనయ్యాను. నేను మహాపాపిని. అందుకు కారణంగా అనేక జన్మలెత్తి ఈ మహారణ్యంలో వృక్షమై పడి ఉన్నాను. మీ చూపు కారణంగా నేను దీపస్తంభంగా వెలయించుటకు మందిరమునకు కొనిరాబడి ఆలయము ముందు నెలకొల్పబడి దీపము పెట్టుటచే నా పాపములు పటాపంచలై మనుష్యాకృతి కలిగినది. ఎంతటి పుణ్యఫలము! నన్ను శిష్యునిగా అనుగ్రహించి కర్మానుష్ఠాన ఫలమును గూర్చి తెలియజెప్పి నన్ను కృతార్థుణ్ణి చేయవలసిందిగా పేర్కొన్నాడు. ఓయి, దేహమును కలిగిన వాడు కర్మలను అనుష్ఠిస్తాడు. సత్కర్మలను ఆచరించి ఫలితమును పరమేశ్వరార్పితము చేయుటయే జ్ఞానము. వర్ణాశ్రమ విధులైనటువంటి స్నాన సౌద కర్మలను చేయాలి. సూర్యోదయ కాలంలో స్నానం చేయాలి. స్నానం చేయకుండా చేసే కర్మ అది ఎంతటిదైనా నిష్ప్రయోజనమే. కార్తీక మాసంలోను, వైశాఖ మాసంలోను, మాఘమాసంలోను కనీసము ఈ 3 మాసాలలోనూ స్నానం చేసేవాడు ఉత్తమ గతులు పొందుతాడు. అలా ప్రాతకాలమున స్నానం చేసి సంధ్యావందనం, జప, తప, హోమ, తర్పణలు చేయుట వలన వైకుంఠవాసుని కృపకు పాత్రులై చివరకు వైకుంఠ సన్నిధానం చేరుకుంటారు. వేద విహితములకు కర్మలు సిద్ధ కర్మలు, చతుర్విధ పురుషార్థములు సిద్ధించుతాయి. గంగా, గోదావరి, కావేరి నదులకు సరితూగు నదులు, బ్రాహ్మణులతో సరితూగు జాతి, ధర్మముతో సరితూగు నీతి, కంటి వెలుగును మించిన వెలుగు కార్తీక మాసంతో సమానమగు పుణ్యకాలం, దామోదరుడితో సమానమగు దైవము లేదని గుర్తు కలిగి మెలుగుటే విద్యుక్త విధి. ఈ ధర్మసూక్ష్మాన్ని గ్రహించి స్నాన సంధ్యాదులు అనర్చువారు తరించి తీరుతారు. వీరికి కోటి యాగములు చేసిన ఫలితము ప్రాప్తిస్తుంది. ఓయి పునీత పురుష, శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ దశమి నుండి లక్ష్మీ సమేతుడై పాలసముద్రంలో శేషతల్పంపై శయనిస్తాడు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ 4 మాసాల కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఈ 4 నెలలు హరిధ్యానం, పూజలు చేయు వ్రతాల చాతుర్మాస వ్రతం అనబడుతుంది. ఈ చాతుర్మాస వ్రతకాలంలో శ్రీహరి ప్రీతికై చేయు స్నాన దాన జప సత్కారాలు సత్ఫలితాలను కలిగజేస్తాయి. ఈ సంగతి నేను మహావిష్ణువు వల్ల తెలుసుకున్నాను. ఆ వివరాలను తెలియజెప్తాను విను అని అంగీరసుడు అక్కడ గల వారందరికీ కూడా చాతుర్మాస వ్రతం గురించి, దాన్ని శ్రీహరిని ఉద్దేశించినటువంటి సందర్భాన్ని, ఫలితాన్ని సవివరంగా వివరించాడు. కార్తీక మాసం 18వ రోజు పారాయణ భాగం కర్మానుష్ఠాన ఫల అధ్యాయము సమాప్తము. శుభం భూయాత్. Please like, share and subscribe.